మల్లూరు వచ్చిన.
స్వామి. ఇక్కడ విశేషం ఏంటో తెలుసా మీ అందరికీ?
ఏ నారపళ్ళు పుట్టెంటికలు ఉన్నాయంటే మేకను కోసి వంట చేయాలంట.
తెలియదు కదా. విశేషం ఏంటంటే ఇక్కడ స్వామివారు తొమ్మిది అడుగుల నాలుగు అంగుళాలు ఉండి మానవ దేహం ఎలా ఉంటుందో ఆ స్వామివారి శరీరం కూడా మెత్తగా మృదువుగా సున్నితంగా ఉండడం ఇక్కడ స్వామివారి యొక్క విశేషం.
ఆటో పోయి నెంబర్ లేదు. అంతే ఏం కాదు. అన్న కూడా పడుతున్నా.
ఇది శాతవాహన శకం రెండవ శతాబ్దంలో దీపకర్ణి అనే మహారాజు గారికి
అదే అదే.
లేదంటే పోయిరా పోయినా మనలో
స్వామివారి స్వప్నంలో కనిపించి నేను ఈ ప్రదేశంలో ఉన్నా, నన్ను బహిర్గతం చేయమని చెప్పారు.
ఆహా. ఆలగడ్డ పడితే
అమ్మ
ఎప్పుడైతే బహిర్గతం చేయమని చెప్పారో అప్పుడు వారి వారి సైన్యంతో వచ్చి కొండనంతా తొట్టుకుంటూ వచ్చారు.
ఓకే ఓకే తినాలి.
ఈ కనపడే కొండ ఇది. అలా తొట్టుకుంటూ వస్తున్న క్రమంలో ఆ స్వామివారి నాభిలో గుణపం పోటు తగిలింది.
అది మలుగురు ఉందా?
ఎప్పుడైతే స్వామివారి నాభిలో గుణపం పోటు తగిలిందో అప్పుడు స్వామివారి బాధకి అరిచారు. అరవగానే కొండంతా పగిలిపడిపోయి ఇక్కడ స్వామివారు స్వయంభుగా బహిర్గతం అవడం విశేషం. ఆ దెబ్బ తగిలిన ప్రదేశం నుంచి గుణపం తీయగా రక్తం ధారలా కారుతూ ఉంది. ఆ కారుతున్న సమయంలో దానికి అడ్డం తగలగానే ఫస్ట్ ఎయిడ్ కదా, అట్లనే రాజుగారట పసుపు గంధం కలిపిన మిశ్రమాన్ని ఆ యొక్క నాభి ప్రదేశంలో అద్దారు.
నేను నారాయణ ఇదివరకు
అయినప్పటికీ కూడా స్వామివారు ఉపశమనం పొందకపోగా బాధతో అరుస్తూనే ఉన్నారు, విలపిస్తూనే ఉన్నారు, ఆక్రోశిస్తూనే ఉన్నారు స్వామివారు.
మళ్ళీ చూడాలి కదా.
అప్పుడు ఆ రాజుగారు అడిగారు, స్వామి ఈ యొక్క బాధ నుంచి నేను విముక్తిని చేయాలి అంటే నేనేం చేయాలో పరిష్కార మార్గం తెలుపమనగా ఆ స్వామివారు సెలవిచ్చింది ఏంటంటే తిల తైలాభిషేకం చేయమని చెప్పి.
నేను తెలుసుకుంటాడు, తెలుసుకున్నాక చెప్తా.
తిల తైలం అంటే ఏంటి? నువ్వుల నూనె. నువ్వుల నూనెతో అభిషేకం చేయమని చెప్పగా వేద పండితుల చేత ఋషుల చేత ఇక్కడ స్వామికి నువ్వుల నూనెతో అభిషేకం చేయించి స్వామివారి యొక్క బాధ నుంచి ఉపశమనం కలగజేశారు రాజుగారు. ఎప్పుడైతే ఆ యొక్క బాధ నుంచి స్వామివారు విముక్తులయ్యారో అప్పుడు లోక కళ్యాణార్థం ఇక్కడ రెండు వరాలు ఇవ్వడం జరిగింది. ఆ వరాలు ఏంటంటే దెబ్బ తగిలిన ప్రదేశంలో మనం పసుపు కానీ గంధం కానీ పెడతాం కదా, ఆ యొక్క ప్రసాదాన్ని కనుక సంతానం లేని వారికి ఇస్తే శీఘ్రమే సంతానం కలుగుతుందట. అంత గొప్ప విశేషమైన క్షేత్రం. రెండవది తిలతైలాభిషేకం. ఈ తిలతైలాభిషేకం కనుక చేయించుకున్నట్లయితే సమస్త సమస్యలకి స్వామివారి పరిష్కార మార్గం చూపెడతారు. అంత గొప్ప మహిమాన్విత దివ్యమైన క్షేత్రం మన మల్లూరు హేమాచల క్షేత్రం. స్వామివారి గుట్టంతా కూడా అర్ధచంద్రాకారంగా ఉంటుంది. మీరు కిందికి వెళ్ళిన తర్వాత, డౌన్ వెళ్ళిన తర్వాత చూస్తే, వెనక్కి తిరిగి చూస్తే, మీరు ఆర్చి ఎక్కి వచ్చారు, అప్ ఎక్కి వచ్చారు కదా, ఆ డౌన్లోకి వెళ్ళి చూస్తే మొత్తం అర్ధచంద్రాకారంగా ఈ GUTTA కనపడుతుంది. అందుకని ఈ క్షేత్రం పేరు హేమాచల క్షేత్రంగా పిలువబడుతున్నది. చంద్రుడు అంటే హిమకరుడు, అచలం అంటే GUTTA. కాబట్టి ఈ క్షేత్రం పేరేంటి? హేమాచల క్షేత్రంగా పిలువబడుతున్నది. స్వామివారు ఎంత ఎన్ని అడుగులు ఉంటాయా ఉంటారని చెప్పాను? తొమ్మిది అడుగుల నాలుగు అంగుళాలు ఉంటారు. ఆయన పాదాలు మనకు కనపడవు. దాని గుండా చింతామణి జలపాతం ప్రవహిస్తూ ఉంటుంది. చింతామణి జలపాతం అంటే జలపాతం తెలుసు కదా మీకు. మూడు వందల అరవై ఐదు రోజులు నీళ్ళు వస్తూనే ఉంటాయి. అది స్వామివారి పాదాల దగ్గర నుంచి వస్తుంది అనేది ఒక నమ్మకం.
అది కూడా చూడాలి మీరు. రైట్ సైడ్ వెళ్ళాలి.
అవన్నీ కూడా
రైట్ సైడ్ వెళ్తే ఒక దార వస్తూ ఉంటుంది. ఆ నీళ్ళు తాగితే కూడా మంచిది.
అది దీర్ఘకాలిక.
కొండల్లో అడవులలో.
వ్యాధులకు
ఆ చెట్ల ఏర్ల నుంచి వస్తూ వస్తూ జారిన నీళ్ళది చల్లగా ఉంటుంది. ఆ వాటర్ కూడా ముట్టుకుంటే ఐస్ వాటర్ లాగా ఉంటుంది. అది తాగొచ్చు మంచిగా, మీ రోగాలన్నీ పోతాయి, కడుపులో ఉన్న రోగాలన్నీ పోతాయి ఆ నీళ్ళు తాగితే.
చింతామణి జలపాతం తాగొచ్చు. ఇవన్నీ కూడా ఆరోగ్యానికి చాలా మంచిది అన్నట్టు, రోగాలకు కూడా మంచిది. ఆ చింతామణి జలపాతం స్వామివారే స్వయంగా పెట్టుకున్నారు. అంత మహ మహిమాన్విత తీర్థం అన్నట్టు అది. ఇంకా తర్వాత మనం ఇంకేంటి స్వామివారి విశేషాలలో, స్వామివారు మెత్తగా ఉండరు. మన మానవ దేహం ఎలా ఉంటుందో అలా ఉండడం, మనలాగా ఉంటాడు స్వామి. ఆ విశేషాన్ని మీరు మిగతా రోజుల్లో వస్తే చూసేవాళ్ళేమో.
టచ్ ఇట్లా నడితే అన్ని గుళ్ళల్లో రాయి తాక్ తాకినట్టు తాకుతుంది కదా, ఇక్కడ అట్లా తాకదు, సున్నితంగా ఉంటుంది.
ఇప్పుడు
ఇట్లా టచ్ చేస్తే మెత్తగా ఉంటుంది. తర్వాత గాయం అయిందని చెప్పిండు కదా అయ్య గారు, ఆ గాయం చోట మీరు కనుక ఇట్లా ఇట్లా అంటే అది లోపల పోయి బయటకు వస్తూ ఉంటుంది, అంత మెత్తగా ఉంటుంది అక్కడ.
ఏమొస్తుంది ఈ చింతామణికి పేరు పెట్టింది ఎవరంటే రాణి రుద్రమాదేవి. జలపాతానికి పదమూడవ శతాబ్దం, పదమూడవ శతాబ్దంలో ఆమె పదమూడు ఆ శతాబ్దంలో ఇక్కడికి ఆమె వచ్చి ఆ పేరు చింతామణి జలపాతం అని పేరు పెట్టింది ఆమె, రాణి రుద్రమాదేవి.
పన్నెండు పదకొండు పన్నెండు పదమూడు కాకతీయ సామ్రాజ్యం వెలిసిల్లది
అంతకుముందు శాతవాహనులు, తర్వాత చోళులు, తర్వాత కాకతీయులు, ఇట్లా ఎవరో ఒకళ్ళు పరిపాలిస్తూనే ఉన్నారు. ఈ టెంపుల్ పైన గుట్టుంటుంది, ఇంకోటి అది పెద్ద కోట ఉంటుంది.
చూస్తాను కదా గుట్టలు, ఆ గుట్టల పైన
ఆ పైకి ఎక్కితే ఒక పెద్ద ఏడు దర్వాజాల కోట ఉంటుంది. మల్లూరు అనేది ఒక హిస్టరీ ఇలాంటిది అన్నమాట.
ఎనిమిది కిలోమీటర్లు నడవాలి, నడవలేదు, పెద్ద ఉంటుంది GUTTA.
ఎనిమిది కిలోమీటర్లు ఉంటుంది, పైకి ఎక్కలేరు.
పులులు వస్తాయి, మన మిడ్ డే మీల్ వస్తాయి.
ఓకేనా?
ఓకే, టైం లేదు మనకు, టైం లేదు.
ఓకేనా? అందరు కూడా వెళ్ళి మంచిగా దర్శనం చేసుకొని స్వామిని, చింతామణి జలపాతం చూసి మంచిగా వెళ్ళండి. మీ టీచర్లను కానీ మీ సార్లను ఇబ్బంది పెట్టకండి. ఓకేనా? రైట్. అందరు నమస్కారం చేసుకోండి. జై బోలో లక్ష్మీనరసింహ స్వామికి, జై బోలో లక్ష్మీనరసింహ స్వామికి.
మీరు అంత గట్టిగా అంటలేరు, ఆ గుళ్ళో ఉన్న దేవునికి వినబడాలి. గుడి విశేషాలన్నీ కూడా ఆయన చెప్తాడు, మంచిగా వినండి. ఈ పైన కూడా కోట్లు ఉండే వెనకటి క్రీస్తు పూర్వం రెండవ శతాబ్దం క్రీస్తు పూర్వం శాతవాహనులు, కాకతీయులు, చోళులు అందరు పరిపాలించిన ప్రాంతం ఇది. వెళ్ళొచ్చు, ఏమైతే.
వీడియో తీసిందా? అయ్యగారు కారు వచ్చేది చూడు అయ్యగారు. ఏ అందరు జీరో దూరం అంటే దూరం దూరం. అదే ఎప్పుడే ఆయన
Bye bye, hi, bye bye.